అందరికీ నమస్కారం. నా పేరు గవ్వల మల్లికార్జున. నేను ఊటుకూరు ఎంపీటీసీని. గత వారం క్రితం నేను పార్టీ ఆఫీస్కు వచ్చి సార్ని కలిసిపోవడంలో నన్ను ఊటుకూరు దగ్గర వైసీపీ వాళ్ళు అడ్డగించుకొని నన్ను తీసుకొని పోవడం జరిగింది. నిన్న మీటింగ్ జరుగుతుండే వాళ్ళు తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన టైంలో మా వాళ్ళు అన్నదమ్ముళ్ళు వచ్చి నన్ను తీసుకొని పోవడం జరిగింది. నన్ను కిడ్నాప్ చేయలేదు. మా వాళ్ళు మా బంధువులేను, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. అవన్నీ ఊరక పుకారు పుట్టిస్తుంటారు కిడ్నాప్ చేశారని. మా వాళ్ళు కావాలి కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రు, మిస్ అయిపోయినానని. నేను వారం నుంచి ఇంటి దగ్గర లేకపోవడంలో మా వాళ్ళు వచ్చి నన్ను దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళిండ్రు. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. గత 4 నెలల క్రితం నేను టీడీపీ పార్టీలకు చేరినాను. మన ఎమ్మెల్యే గారు Kakarla Suresh అన్న గారితో పని వారు నచ్చి పార్టీలో చేరినాను. పార్టీ ఎట్టు చెప్తే అటు ఆ విధంగా చేస్తాను. పార్టీ ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాను. మా ఎంపీపీ హైమావతి అమ్మ ద్వారా మా ఊటుకూరికి అభివృద్ధి చెందుతాం చేస్తాము. ఆమెతోటే ఉండి అందరూ ధన్యవాదాలు.